తెలంగాణ రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికలు ముగిశాయి. ఇక స్థానిక సంస్థల ఎన్నికలే మిగిలే. పంచాయతీలు, మున్సిపాలిటీలు, కార్పొరేషన్ల ఎన్నికలు త్వరలో జరుగుతాయి. అంటే జూన్, జూలైలో జరగచ్చు. అంటే 2-3 నెలల్లో జరిగే అవకాశం ఉంది. ఈ దిశగా కాంగ్రెస్ పార్టీ చర్చలు జరుపుతున్నారు. రేవంత్ రెడ్డి ముఖ్యమైన మంత్రులతో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎలా ఉంది, మొన్న ఓటింగ్ శాతం ఎలా ఉంది, గెలుపు ఓటములు ఎలా ఉంటాయి అనే విషయం మీద జోరుగా చర్చలు జరుపుతున్నారు. దిశగా ఏఐసిసి అధిష్టానం కూడా తెలంగాణ మీద పట్టు సాధించాలని, మరిన్ని స్థానిక సంస్థల్లో మరిన్ని సీట్లు గెలవాలనే ధ్యేయంతో ఆదేశాలు జారీ చేశారు. ఈ దిశగా గ్రామీణ స్థాయిలో స్థానిక సంస్థల్లో గ్రామీణ స్థాయిలో ప్రజల్లో పట్టు సంపాదించినట్లయితే వచ్చే 5 ఏళ్ల వరకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ఎలాంటి డోకా లేదనేది వాళ్ళ ఉద్దేశం. ఈ దిశగా వారు గ్రామ స్థాయిలో కమిటీలను బలోపేతం చేయాలని ఆదేశాలు జారీ చేశారు. గ్రామస్థాయి, పట్టణ స్థాయి ఓటర్లు స్థానిక సంస్థల్లో ఓట్లు వేసి కాంగ్రెస్ పార్టీని బలపరిచినట్లయితే 5 సంవత్సరాలు రేవంత్ రెడ్డి ప్రభుత్వం స్థిరంగా ఉంటుందని వాళ్ళ ఆశయం. అయితే రైతులకి రుణమాఫీ, రైతు సమస్యల మీద రేపు ఆగస్టు 15 లోపుగా వారికి రుణాలు వేస్తామని ధరణి సమావేశం కూడా ఏర్పాటు చేశారు. ఈ దిశగా ప్రయత్నాలు జరుగుతున్నాయి, చర్చలు జరుగుతున్నాయి. ఏదైనా సరే తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ క్రమేపీ తగ్గుతుంది కాబట్టి ఆ లోటుని, ఆ స్థానాన్ని భర్తీ చేసేందుకు బీజేపీకి తగిన విధంగా కాంగ్రెస్ పోటీ ఇవ్వాలనేది రేవంత్ రెడ్డి ఆలోచన విధానం. ఏదైనా సరే జాతీయ స్థాయిలో ప్రత్యామ్నాయంగా కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి కింద శ్రేణి, దిగువ శ్రేణి కార్యకర్తలకి, నాయకులకి ఆదేశాలు జారీ చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి.